ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారే తప్ప చచ్చిపోలేదు, వాడిని చంపాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరలో ఇంకా విషం ఉంది, అది పాము లాంటిది, దాన్ని పూర్తిగా చితకబడవాలి అని మాట్లాడుతున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు అయ్యన్న పాత్రుడు, నాగబాబు. ఎంత దారుణం అండి. రాజకీయాల్లో ప్రత్యర్థుల్ని ఓడించాలి అని అనుకోవాలి, అంతేగాని చంపాలి అని మాట్లాడడం, చంపాలి అని ప్రయత్నించడం ఎంత దారుణమైనటువంటి విషయం ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభువుని నేను నమ్ముతాను, యేసుక్రీస్తు ప్రభువుకు నేను ప్రార్థన చేస్తాను, మానసికంగా ఏదైనా బాగా ఒత్తిడి ఎదురైతే ఎక్కువ సమయం ప్రార్థనలో గడుపుతాను అని మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ఒకే ఒక్క రీజన్తో 5 సంవత్సరాలు ఆయన అధికారంలో ఉన్న సమయం అంతా కూడా ప్రతిపక్షాలన్నీ క్రైస్తవుల మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడ్చాయి. ఆ విషయం అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం క్రైస్తవులు మాత్రమే కాదు, హిందువుల్ని, ముస్లిమ్స్ని, దళితుల్ని, గిరిజనులను కూడా ఒక్కరీతిగానే చూశాడు, ప్రేమించాడు. అలాంటి వ్యక్తిని చంపాలి, చంపేయాలి అని మాట్లాడుతున్నారంటే ఎంత నీచమైనటువంటి స్థితి, దిగజారుడు రాజకీయాలు ఈ అయ్యన్న పాత్రుడు వాళ్ళు చేస్తున్నారో తెలుగు రాష్ట్రాల్లో ఉండే ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవులు ఒకసారి ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రైస్తవ మత మార్పిళ్ళు విపరీతంగా పెరుగుతున్నాయని, దేవాలయాల దగ్గర కూడా క్రైస్తవులు బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారని, ప్రభుత్వ సంస్థల్లో క్రైస్తవులు క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారని, హిందువులు బైబర్త్ హిందువులుగా ఉన్నారు, ముస్లిమ్స్ బైబర్త్ ముస్లిమ్స్గానే ఉన్నారు, కానీ క్రైస్తవులు మాత్రం జగన్మోహన్ రెడ్డి అండగా చూసుకునే, జగన్మోహన్ రెడ్డిని చూసుకునే ప్రతిరోజు కూడా భయంకరంగా మత మార్పిళ్ళు చేస్తున్నారు అని చెప్పి మాట్లాడాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ, మీరు హిందూ మతానికి సంబంధించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు కాబట్టి మిమ్మల్ని చూసుకొని మీ అండదండలతోనే రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి, ప్రార్థనా మందిరాలను కూలగొడుతున్నారు, బైబిల్ గ్రంథాలను తగలబెడుతున్నారు, పాస్టర్లను చంపుతున్నారు, ఆడబిడ్డల కొంగులు పట్టుకొని లాగుతున్నారు, ప్రార్థనా మందిరాల్లోనికి షూస్ వేసుకుని వెళుతున్నారు, అపవిత్రపరుస్తున్నారు, మందిరాలను తగలబెట్టి జై శ్రీరామ్ అని అక్కడ కేకలు పెడుతున్నారు, బయటికి వెళ్ళినటువంటి క్రైస్తవుల్ని పట్టుకొని కొడుతున్నారు, కరపత్రాలు తగలబెడుతున్నారు. కేవలం మీ అండదండలతోనే దళితుల మీద, క్రైస్తవుల మీద, పెద్ద ఎత్తున ముస్లిమ్స్ మీద దాడులు జరుగుతున్నాయి. దానికి కారణం మీరు హిందువుగా ఉండడమే. మీరు హిందువుగా ఉన్నప్పుడు, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు ఆయుధ పూజలు జరిగాయి. హిందువుల పండుగలకి ప్రభుత్వ సంస్థలకు మీరు సెలవులు ఇచ్చారు అనుకుంటే మాట్లాడా? ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ఆ విషయం గురించి మాట్లాడా? ఏ రోజైనా మీ మతాన్ని బట్టి మిమ్మల్ని కించపరిచాడా? ఏ రోజైనా హిందుత్వవాదులు చేస్తున్నటువంటి దాడులు కేవలం నిన్ను చూసుకునే చేస్తున్నారు, నువ్వు ఒక హిందువు కాబట్టి అని దిగజారినటువంటి రాజకీయం చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు? మగాళ్ళలాగా ఒంటరిగానే నిలబడ్డాడు, మగాళ్ళలాగా కొట్లాడాడు, మగాళ్ళలాగానే గెలిచాడు, మగాళ్ళలాగానే ఓడిపోయాడు. సింగిల్గానే వచ్చాడు, సింహంలాగా వచ్చాడు, పందుల గుంపులాగా రాలా. ఈరోజు తిట్టుకొని రేపు జగన్ చూసి కలిసిపోయి మీ బంధాలన్నీ కూడా అవే కదా. జనసేన పార్టీ అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా ఒకరి మీద ఒకరు ప్రేమతో కలిసారా? జగన్మోహన్ రెడ్డి అంటే భయంతో కలిశారు మీరు. కేవలం జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి ఒకవైపున మత రాజకీయాలు చేశారు, మతం పేరుతో మనుషులను రెచ్చగొట్టారు, కుల రాజకీయాలు చేశారు. జగన్మోహన్ రెడ్డిని అందరూ కలిసి ఓడించారు. ఒక రకంగా చెప్పాలి అని అంటే వెన్నుపోటు పొడిచారు మీరు జగన్మోహన్ రెడ్డికి నాలుగు వైపుల నుంచి వచ్చి. నేను ఏ రోజు కూడా ఆయన మతం గురించి మాట్లాడలే. ఈరోజు మేము జగన్ గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే, జగన్మోహన్ రెడ్డి నేను యేసుక్రీస్తుని నమ్ముకుంటాను అని చెప్పిన ఒకే ఒక్క కారణాన్ని బట్టి ఈరోజు రాజకీయ పార్టీలన్నీ కూడా ఆయన మీద గద్దలు వాలినట్లుగా వాళ్ళ ఆయన్ని రాబందులు పొడిచినట్లుగా పొడుస్తున్నాయన్ని చివరికి ఓడించారు రాజకీయంగా. ఓకే, ఓడిపోయాడు, 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉంటాను, మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా నేను పడతాను, అవసరమైతే మళ్ళీ నేను ప్రజల దగ్గరికి వెళ్ళి సరి చేసుకుంటాను, మళ్ళీ నేను గెలుస్తాను, నాకు వయసు ఉంది అని మాట్లాడినటువంటి ఆ వ్యక్తిని ఓడిపోయాడు, వాడు ఓడిపోతే సరిపోదు, వాడిని చంపాలి అని మాట్లాడడం ఎక్కడ సంస్కారం అది? అంటే ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పార్టీని లాక్కున్నటువంటి ఆ బుద్ధి ఇంకా పోలేదా? ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తి బలవంతుడైతే నువ్వు కూడా బలాన్ని పెంచుకొని పోటీకి నిలబడాలి, అంతేగాని చంపేస్తావా? అంటే ఇవి అయ్యన్న పాత్రుడు నాగబాబు మాట్లాడినా, లేకపోతే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు ఈ మాటల్ని. చంద్రబాబు నాయుడు గారు అయ్యన్న పాత్రుడు మాట్లాడినటువంటి ఆ మాటల్ని సమర్థిస్తున్నాడా? డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయ్యన్న పాత్రుడు జగన్ గురించి మాట్లాడినటువంటి మాటలను సమర్థిస్తున్నాడా? స్పష్టంగా అడుగుతా ఉన్నాను నేను. ఇవాళకి చివరికి వీడు మనిషా జంతువా అనేలాగా ఉంటాడు కిరాకార్పిగాడు, నీకు తెలుసు ఆ విషయం. వాడు మొహం చూస్తే వీడేమన్నా కొండముచ్చు ముఖం పెట్టుకున్నాడు వీడు కోతే వీడు, లేకపోతే వీడు మనిషా అన్నంత అసహ్యంగా ఉంటాడు వాడు. వాడు వ్యక్తిగతంగా పర్సనాలిటీ గురించి మాట్లాడడం సరైనది కాదు, కానీ వాడు క్రిస్టియన్ టోటల్ క్రిస్టియానిటీ అంటే క్రిస్టియానిటీని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నాడు కాబట్టి మాట్లాడిన తప్పే ఉండదు. ఎందుకంటే సహజంగా మంచినీళ్ళు తాగే నోరు, అన్నం తినే నోరు పద్ధతిగా మాట్లాడుతుంది. కానీ వీడు అశుద్ధం తింటాడేమో, వీడు పెంట తింటాడు, వీడు నోటికి వచ్చినట్లుగా మాట్లాడుతున్నాడు క్రైస్తవుల గురించి. ఏదో తిరుమల తిరుపతి దేవస్థానం అంటే వీడికి ఒక్కడికే భక్తున్నట్లు, తిరుమల తిరుపతి దేవస్థానానికి వీడేదో కాపలాదారుడైనట్లు, తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఉండే వెంకటేశ్వర స్వామి వీడు చెబితేనే ఉదయాన్నే లెగిసినట్లు, వీడు చెప్తేనే రాత్రి పడుకున్నట్లు, వీడేదో అక్కడ పవిత్రతను కాపాడుతున్నట్లు, వీడి ఏదో బిల్డప్. వీడు క్రైస్తవులట తిరుమల తిరుపతి దేవస్థానం మీద గుట్కాలు నవ్వుతున్నారట. క్రైస్తవులు తిరుమల తిరుపతి దేవస్థానం మీద కొండ మీద మటన్ కొట్టుకొని తింటున్నారట, సిగరెట్లు తాగుతున్నారట, మద్యం తాగుతున్నారంట. అక్కడ అన్యమతస్తులట క్రైస్తవులు. 25,000 మందిని జగన్మోహన్ రెడ్డి కొండల మీద దించేసాడట. అసలు నోరైనా అది? నీకు జగన్మోహన్ రెడ్డి గారి మీద అసూయ ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద మీకు కోపం ఉంటే, ద్వేషం ఉంటే ఆర్పి నాయుడు గారు మీరు జగన్ గారి గురించి మాట్లాడండి, కానీ క్రైస్తవుల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది కిరాక్ ఆర్పీకి? అంటే క్రైస్తవులు మనం ఏమన్నా వాళ్ళు పట్టించుకోరు, పాపం శత్రువును కూడా క్షమించమని చెప్తారు, మనం ఏం మాట్లాడినా మాట్లాడచ్చు, మన గురువు చంద్రబాబే మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ గారు కూడా నదుల దగ్గర మత మార్పిళ్ళు చేస్తున్నారు, బాప్తిస్మాలు ఇస్తున్నారు అనుకుంటా నోటుకొచ్చినట్లుగా మాట్లాడాడు. వాళ్ళు మాట్లాడితే వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యాడు ఒకడు, ఉప ముఖ్యమంత్రి అయ్యాడు ఇంకొకడు, నేను మాట్లాడితే రేపొద్దున ఎమ్మెల్యే అవుతాను నేను, ఈ జబర్దస్త్ నుంచి నన్ను గెంటేశారు, చేపల పులుసు వ్యవహారం దెబ్బ కొట్టేలాగా ఉంది, ఆర్పీని కాదు నేను ఆర్పీ నాయుణ్ణి అనుకుంటా ఇవాళ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కసిని క్రైస్తవుల మీద చూపించాలని వీధి కుక్క మురిగినట్లుగా, పిచ్చి కుక్క మురిగినట్లుగా, ఊరపంది గాడి తెరిచినట్లుగా అరుస్తున్నాడు వీడు. అంటే మాట్లాడేవాడు ఎవడు లేడనుకుంటున్నాడు వీడు. Christian Muslim Dalit defence force నుంచి చెప్తున్నాం నాయుడు గారు, ఆర్పి నాయుడు గారు, మా కార్యకర్తల చేతికి దొరికితే, మా సిఎండిఎఫ్కి సంబంధించినటువంటి వ్యక్తుల చేతికి దొరికితే కాళ్ళు చేతులు విరగొట్టి కూర్చోబెడతాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఎవడనుకుంటున్నావు? చంద్రబాబు గురించి మేము అలాగే మాట్లాడామా? పవన్ కళ్యాణ్ గారి గురించి మేము అలాగే మాట్లాడామా? అన్యాయం జరిగితే అన్యాయం జరిగింది అని చెప్పాం. మేము జగన్మోహన్ రెడ్డిని కూడా వ్యతిరేకించాం. జగన్మోహన్ రెడ్డికి మేము ఎన్నికలు ఏం సపోర్ట్ చేయలేదు. మణిపూర్ రాష్ట్రాన్ని తగలబెట్టినప్పుడు, మణిపూర్ రాష్ట్రంలో ఉండే ప్రార్థనా మందిరాలను తగలబెడుతున్నప్పుడు, మణిపూర్ రాష్ట్రంలో ఉండే క్రైస్తవుల ఇళ్లను తగలబెట్టినప్పుడు, క్రైస్తవులను నగ్నంగా నడి రోడ్డు మీద నడిపించినప్పుడు, అనాథాశ్రమాలను వృద్ధాశ్రమాలను పూర్తిగా నేలమట్టం చేసినప్పుడు, క్రైస్తవ నేతల తలలు నరికి గుమ్మాలకు వేలాడదీసినప్పుడు, క్రైస్తవ కుర్రాళ్ళు ప్రాణభయంతో వేరే రాష్ట్రాలకు పరుగు పరుగున వెళ్ళిపోయినప్పుడు నరేంద్ర మోడీ ఏ మాత్రం వాళ్ళకి అండగా నిలవబడలేదు. ఇదంతా బీజేపీ ప్రభుత్వం చేసింది, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, బజరంగ్ దళ్ వాళ్ళు ఇవన్నీ కావాలని చేశారు. క్రైస్తవ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. అలాంటి సమయంలో సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ అవిశ్వాస తీర్మానం పెడితే జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి మద్దతు ప్రకటించారని ఆ ఒకే ఒక్క కారణాన ఆయన క్రైస్తవుని అని చెప్పినా, క్రైస్తవులకు అండగా నిలబడుతున్నాను అని తెలిసినా, ఆయన క్రీస్తును ప్రేమిస్తాడని తెలిసినా, పాస్టర్స్కి సపోర్ట్ చేస్తున్నాడని తెలిసినా, దళితుల్ని, గిరిజనుల్ని, బీసీలను కూడా గుండెలకు అద్దుకుంటాడని తెలిసినా ఆయన మేము ఎదిరించాం. క్రైస్తవులకు అన్యాయం జరిగినప్పుడు నువ్వు ఒక క్రైస్తవ ముఖ్యమంత్రి అయి ఉండి కనీసం మణిపూర్కి సానుభూతి తెలియచేయలేదు, మణిపూర్కి సహాయం పంపలేదు. మన క్రైస్తవులు సర్వనాశనం అయిపోతే ఆ నాశనం చేసిన పార్టీకి నువ్వు ఎలా మద్దతు తెలియజేస్తావన్న ఒక్క కారణంతోనే మేము జగన్మోహన్ రెడ్డిని దూరంగా పెట్టాం. అలాంటిది ఈరోజు నేను క్రైస్తవుణ్ణి అని చెప్పినటువంటి ఆ వ్యక్తిని మీరు ఏకంగా చంపాలి అని అనుకుంటున్నారంటే క్రైస్తవులు చూసుకుంటూ ఊరుకోరు అన్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఎంత భయంకరమైనటువంటి కుట్ర చేస్తున్నారు వాళ్ళ జగన్మోహన్ రెడ్డి మీద. ఈరోజు నేను చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు కానీ Christian, Muslim, Dalit defence force నాయకుల్ని మాకు సపోర్ట్ చేయండి అని అడిగితే ఒక క్రైస్తవ నాయకుడిగా, ఒక క్రైస్తవ నేతగా, ఒక క్రైస్తవునిగా అలాంటి వ్యక్తిని కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తాం. ఇవాళ మేము చంద్రబాబుకి రెస్పెక్ట్ ఇస్తున్నాం, పవన్ కళ్యాణ్కి రెస్పెక్ట్ ఇస్తున్నాం, మంచైనా చెడైనా అధికారులుగా వాళ్ళని గౌరవిస్తాం. అంతేగాని ఇవాళ అధికారంలోనికి రాగానే క్రైస్తవులందరినీ నాశనం చేయాలి, క్రిస్టియానిటీని లేకుండా చేయాలి, హిందూ ధర్మం మీద ప్రేమ ఉంటే హిందుత్వాన్ని పెంచుకోండి, కానీ క్రిస్టియానిటీని, ఇస్లాంని, దళితుల్ని లేకుండా చేయాలని చెప్పి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వీళ్ళంతా క్రైస్తవుల మీద మూకుమ్మడి దాడులు చేస్తూ ఉంటే మాత్రం ఎదురు తిరగాల్సి ఉంటుంది. ఇవాళ మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు హెచ్చరిస్తూ ఉన్నాం, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు మాట్లాడండి. అధికారం శాశ్వతం కాదు. ఎవడైనా పోయినది 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు 5 సంవత్సరాలు మీరు, రేపు మళ్ళీ దేవుడి దయ తెలిస్తే ఆయనే వస్తాడేమో. అధికారం శాశ్వతం కాదు. ఆరోగ్యవంతమైన రాజకీయం చేయండి. 5 ఏళ్ళు కాబట్టి ఇంకో 10 ఏళ్ళు ఉండండి. ప్రజలందరినీ సమానంగా చూడండి, రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్ని కాపాడండి. అంతేగాని జగన్మోహన్ రెడ్డికి క్రైస్తవులే బలం, క్రిస్టియానిటీ లేకుండా చేస్తాం, నాశనం చేస్తామని అంటే మాత్రం బాధ్యత ఎంత దూరం వెళ్ళినా సరే తేల్చుకోవడానికి సిద్ధంగా ఉంటాం. జగన్మోహన్ రెడ్డిని కాపాడుకోవడానికి, ఆయన ప్రాణాన్ని కాపాడడానికి అవసరమైతే ఆయన చుట్టూ రక్షణ కవచంలాగా మేము నిలవబడాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. శత్రువులు కూడా ప్రేమించే మేము, నేను క్రైస్తవునని చెప్పిన జగన్ని చంపుతానంటే మీరు ఎలా ఊరుకుంటూ చూసుకుంటూ ఊరుకుంటామని అనుకుంటున్నారు? జాగ్రత్త. జగన్ గారి మీద ఉన్న కోపం క్రైస్తవుల మీద, క్రైస్తవం మీద ఉన్నటువంటి ద్వేషాన్ని జగన్ మీద చూపించాలి అనుకుంటే మాత్రం సరైనటువంటి సమాధానం చెప్తాం. ఎవడైనా సరే క్రిస్టియానిటీ గురించి నోటుకొచ్చినట్లుగా మాట్లాడితే మాత్రం తాట తీసి వదిలిపెడతాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాజకీయం చేయండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి. అధికారం శాశ్వతం కాదు, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.